సీతారామచంద్ర భగవానికి పవనసుత హనుమానికి అభయాంజనేయ స్వామికి భక్తాంజనేయ స్వామికి ప్రసన్నాంజనేయ స్వామికి కొండగట్టు వీరాంజనేయ స్వామికి అగ్రహారం జోడాంజనేయ స్వామికి అభయాంజనేయ స్వామికి రామనామాన్ని జపిద్దాం ఇప్పుడు.
జై. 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 జై.
శ్రీరామనామాన్ని, శ్రీరామనామం జపించి వాల్మీకి మహర్షి, ఒక వాల్మీకి మామూలు మనిషి మహర్షిగా మారిండు ఆ శబ్దం యొక్క శక్తి వల్ల. ఇప్పుడు ఆ శబ్దం యొక్క శక్తి మనం కూడా తెలుసుకుందాం, ఎలా ఉంటుందో నేను చెప్తాను, మీరు కూడా అనుసరించండి. రామాయణ రాధా
రామాయణ రాధా ఒకసారి
మళ్ళొక్కసారి,
రామాయణ రాధా
రాధా రామాయణ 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 రాధా.
మళ్ళొక్కసారి, ఇంకొక్కసారి, నాదొక్కసారి, మళ్ళొక్కసారి, ఇంకొక్కసారి, నాదొక్కసారి, నీదొక్కసారి, వేరొక్కసారి, మళ్ళొక్కసారి, ఇంకొకసారి, నీదొక్కసారి, నాదొక్కసారి, వేరొక్కసారి, మళ్ళొక్కసారి, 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 మళ్ళొక్కసారి. సీతారామచంద్ర భగవానికి రామనామం ఎక్కడ జపిస్తే అక్కడ శ్రీ ఆంజనేయ స్వామి ఉంటాడు.
జై.
ఎందుకంటే రామనామం జపించిన ప్రతి దళ వాయు కుమారుడు కాబట్టి ప్రతి దళ శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆంజనేయ స్వామిని ప్రత్యేకించి కొలిసిన అవసరం లేదు, మనం మాల వేసుకున్నాం కాబట్టి. రామనామం శబ్దం ఎక్కడ వినిపించినా అక్కడ ఆయన కూర్చుని తను కూడా భజన చేస్తుంటాడు అనమాట. అర్థమైందా? రామ అంటే ఏం జరుగుతుందంటే శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణే. ఒక్కసారి రామ అని జపిస్తే వంద సార్లు 1000 నామాలు జపించేంత పుణ్యము ఫలితము మనకు వస్తుంది. ఎందుకంటే ఆ వేదాలు ఉంది, రామాయణంలో శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరని. ఒక్కసారి రామనామం జపిస్తే 1000 నామాలు జపించినంత పుణ్యము ఫలితం మీకు వస్తుందని చెప్పి చెప్పిండు. అందుకనే మనం ఇప్పుడు ఎన్నిసార్లు అన్నాం? మనస్ఫూర్తిగా ఒక్కసారి మళ్ళీ ఒకసారి మళ్ళా రామనామం చెప్పిద్దాం. సీతారామచంద్ర భగవానికి రామాయణ రాధా
జై. రామాయణ రాధా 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 రామాయణ రాధా.
మళ్ళొక్కసారి, ఇంకొక్కసారి, మరొక్కసారి వేరొక్కసారి ఇంకొక్కసారి మళ్ళొక్కసారి మరొక్కసారి ఇంకొకసారి ఇంకొకసారి మళ్ళొక్కసారి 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 మళ్ళొక్కసారి.
చంద్ర భగవానికి జై.
సీతారామచంద్ర భగవానికి. రామ అంటే రక్షణ కలుగును.
రామ అంటే రక్షణ కలుగును.
రామ అంటే రక్షణ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే ఆపదార మహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
దతారం సర్వసంపదాం అభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఎక్కడ ఆపద వస్తే అక్కడ రామనామం ఆంజనేయ స్వామి మన రక్షణ ఉంటాడు కాబట్టి రాముడు మనకు రక్షణ ఉంటాడు అని వేదాల్లో రాసి ఉన్నది అదే. అందుకనే ఆపద ఎప్పుడు వచ్చినా ఆపదార మహత్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం, లోకం ప్రతి అణు అణువులో ఉంటాడు లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని చెప్పి చెప్పారన్నమాట. అందుకోసమే రాముడు మనల్ని రక్షిస్తాడు కాబట్టి ఆమా అంటే రక్షణ కలుగును,
రామ అంటే రక్షణ కలుగును.
రామ అంటే రక్షణ కలుగును,
రామ అంటే రక్షణ కలుగును.
రామ అంటే రక్షణ, రామ అంటే, రామ అంటే శ్రీరామ అంటే రఘురామ అంటే కోదండ రామ అంటే జానకి రామ అంటే సీతారామ అంటే రాఘవ రామ అంటే అయోధ్య రామ అంటే దశరథ రామ అంటే కోదండ రామ అంటే శ్రీరామ అంటే రామ అంటే రక్షణ కలుగును,
రక్షణ కలుగును. రక్షణ కలుగును. రక్షణ కలుగును. రామ అంటే రక్షణ కలుగును.
రామ అంటే రక్షణ కలుగును.
రామ అంటే రక్షణ కలుగును.
అందుకోసమే రామాయణ రాధా రామ, మళ్ళొక్కసారి రామ, ఇంకొకసారి రామ, నాదొక్కసారి రామ, మీదొక్కసారి రామ, వేరొక్కసారి రామ, ఇంకొక్కసారి రామ, మళ్ళొక్కసారి రామ, ఇంకొక్కసారి రామ, నాదొక్కసారి రామ, వేరొక్కసారి రామ, మళ్ళొక్కసారి రామ, నాదొక్కసారి రామాయణరా. రామ అంటే రోగము తొలగును,
రామ అంటే రోగము తొలగును.
రామ అంటే రోగము తొలగును,
రామ అంటే రోగము తొలగును.
రామ అంటే రోగము తొలగును.
రామ అంటే రోగము తొలగును.
రామ అంటే రక్షణ కలుగును.
రామ అంటే రక్షణ కలుగును.
రామ అంటే రోగము తొలగును.
రామ అంటే రోగము తొలగును.
రామ అంటే రోగము తొలగును. రామ అంటే రామ అంటే రామ అంటే రోగం.
రోగము తొలగును.
రామ అంటే రామ అంటే రామ అంటే రక్షణ.
రోగము తొలగును. రోగము తొలగును.
రామ అంటే రక్షణ. రామ అంటే. అందుకోసమే రామాయణ రాధా రామ మళ్ళొక్కసారి
రామాయణ రాధా రామాయణ రాధా రామాయణ రాధా రామాయణ రాధా రామాయణ రాధా
ఇంకొకసారి నాదొక్కసారి నీదొక్కసారి ఇంకొకసారి మళ్ళొక్కసారి వేరొక్కసారి దిల్స్ ఒకసారి బ్యాక్ ఒకసారి మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి రా మళ్ళొక్కసారి రా మళ్ళొక్కసారి రామాయణ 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 మళ్ళొక్కసారి రామాయణ. సీతారామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి, అభయాంజనేయ స్వామికి, భక్తాంజనేయ స్వామికి, ప్రసన్నాంజనేయ స్వామికి, కొండగట్టు వీరాంజనేయ స్వామికి, అగ్రహారం జోడాంజనేయ స్వామికి, అభయాంజనేయ స్వామికి జై శ్రీరామ్.